నేనే ఆయన పరిసతి వేదిలేదు సార్ పెటనానికి భూమ వెత్తో లేవర్ లేదు ఇదెల్ల అలాగే బాస్ నాకు ఆయన ఫోన్ చేస్తారు మోటార్ కారుకి కావాలి బిజినెస్ వేరే కాల్ మార్చడం వచ్చింది వాళ్ళతో మాట్లాడి అయిపోయిన తర్వాత మీకు డబ్బులు వచ్చి నేను కడతా మీరు అన్ని రెడీ అయ్యి దయచేసి అధికారులు ఇంకెవరైనా ఉంటే మా బాబాయ్ పరిస్థితి చూసి దిక్కు లేని స్థితిలో రోడ్డు మీద పడుకుంటే మేము బట్టించుకుంటే బొమ్మల మాస్తాం దారుణమైన మాటలు తిడుతున్నారు దయచేసి ఇంకెవరైనా దాంతలు ముందుకొచ్చి మా బాబాయ్ కష్టాన్ని అర్థం చేసుకొని కొంచెం చర్యలు తీసుకోండి సార్ అధికారి కదా అధికారి అయినా

ఉన్నంత స్థానానికి ఎదగాలి మంచి చదువు అయిపోయాలని చెప్పి నాకున్న ఆస్తులు బాస్తులు ఏమి లేకుండా ఇద్దరు బిడ్డల కొడుకును బిడ్డలు డాక్టర్ చేసిన కొడుకు గవర్నమెంట్లు సిగర్మలో డాక్టర్ చేస్తాను నాకు అనుకోకుండా యాజ్ సువర్ వచ్చే ఏడు వేని ఈ కాలం ఏళ్ళ ఐదు వేయినాయి ఈ కాల మూడు వేయి పోతే నా భార్య ఏమంటుంది అంటే నువ్వు ఇట్లాకి రావద్దు నీదేమి లేదు నువ్వు ఎక్కనో బతుకుపో బస్తలు ఆడుకో బతుకుపో ఆడుకోపో అయ్యా నన్ను ఆరు నెలల నుంచి రాజా ఓ దోస కొట్టుడు కొట్టుడు ఆ కాలు నడవరా శైలి ఆడుతానయి ఆయన గచ్చి కొడుతుంది ఈయన గచ్చి కొడుతుంది ఇష్టమడి కొట్టుడు నేను నా జీతం చేత వచ్చిన జీతం తీసుకుంటూ దగ్గర పెట్టుకుంటారు పది రూపాయలు చాయ్ వేయించారా పది రూపాయలు నాకు చెవులు పది రూపాయలు పెట్టరా అంటే నీకు ఏమి ఇక్కడ నీ ఇక్కడ ఇవ్వబెడతారా నీకు సంపాదన సంపాదరా అంతా నాదేరా నువ్వు ఎక్కడ పో చెప్పుకో ఏం చేసుకుంటూ చేసుకో నీ నీకు మా లెక్కల స్థానం లేదు అని చెప్పి కరిమేళ్ళ ప్రస్తుతంలో చేసిపోయారు